Hello friends, so అందరికీ నమస్కారం అండి. ఈరోజు పూర్వకాలంలో AlanatiArogyaPrayojanaalu కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి చక్కటి ఒక చెట్టు గురించి చెప్పబోతున్నానండి. చాలా మంచి పద్ధతి. పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు దీన్ని ఇప్పుడు నేను చూపించబోయే చెట్టుని బాగా యూజ్ చేసేవారు. తద్వారా మన ఆరోగ్యం బాగుంటుందని నమ్మి తినేవారన్నమాట. సో ఇప్పటి కాలంలో దాన్ని కనుమరుగు చేశారన్నమాట. అది ఎందుకనో చెప్తానండి. ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు బ్రహ్మాండంగా అప్పటి కాలంలో యూజ్ చేసేవారు. కాకపోతే కొన్ని సమ అంటే కొన్ని విధాన విధి విధానం వల్ల ఈ చెట్టుని అయితే పక్కకు చేసేసారన్నమాట. ఓకే, సో ఇప్పుడు నేను చూపిస్తానండి. చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. AlanatiArogyaPrayojanaalu తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు అంటే అప్పటి కాలం ఎలా ఉండేది, దాని దినచర్య ఏంటి, అప్పటి వాళ్ళు ఏ ఏ పండ్లు, ఏ ఏ చెట్లు, ఏ ఏ కాయలు తినేవారు, వాళ్ళ ఆరోగ్యాన్ని ఎలా దృఢంగా మార్చుకున్నారు అని ఈ ఛానల్లో చెప్పబడుతున్నాయి. సో అటువంటి వీడియోలు మిస్ కాకుండా ఉండాలి అనుకున్న ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అని కనిపిస్తుందండి. సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది. ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. బెల్ బటన్ నొక్కగానే పైన ఒక ఆల్ అనే బెల్ వస్తుంది. ఆ బెల్ని కూడా నొక్కండి. అలా చేసిన వారికి నేను ఏ సమయంలో ఒక కొత్త వీడియో అప్లోడ్ చేస్తే డైరెక్ట్గా మీ మొబైల్కి ఒక మెసేజ్ వస్తుంది. అక్కడి నుంచి డైరెక్ట్ చూడొచ్చు. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. వీడియో బాగా అనిపిస్తే ఆ అలనాటి అప్పటి తరాలకు ఏ ఎలా చేసేవారు అని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, అంకితం. ఓకేనా? చూడండి, ఇది ప్రతి ఒక్క ప్రాంతంలో ఒక్కొక్క విధానం అనేసి, ఒక్కొక్క చెట్టు పేరు అనేసి విధానం అనేసి పిలుస్తారండి. మా సైడ్ వచ్చే పిలిచే విధానాన్ని నేను చెప్తున్నాను. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఆ ఏరియాలో వేరే విధంగా పిలవచ్చు, దాన్ని నన్ను వేరే విధంగా అనుకోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో ఇది ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు. ఇగో పువ్వులు అయితే ఇలా ఉంటాయి. కాయలు అనేది ఇక దీనికంటే పెద్దగా కావండి. ఇక కాయ కాయలు అయితే ఇలాగనే ఉంటాయి. అంటే మన బెండకాయలు ఎలా అయితే ఉంటాయో ఆ మాదిరిగా అయితే ఉంటాయన్నమాట. ఇది అడవి బెండ, పొట్టి బెండ అనేసి మా సైడ్ పిలువబడతారండి. పూర్వకాలంలో దీన్ని కూర అనేసి బాగా తినేవారు. అలా తిన్నవారికి ఆరోగ్యం మంచిగా ఉంటుందని నమ్మేవారు. నమ్మడం కాదండి, ఈ తిన్న తర్వాత ఆరోగ్యం కూడా వాళ్ళకి మంచిగా అనిపిస్తేనే ఇంకొకసారి తినడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తారు. కాబట్టి అప్పటి తరం వాళ్ళు బాగా తినేవారన్నమాట. ఇది పొట్టి బెండకాయలు, అదేవిధంగా అడవి బెండకాయలు అనేసి అనడం జరుగుతుంది. దీన్ని వేరుని పొద్దు స్నానం పని చేసి వచ్చినప్పుడు ఏదైతే ఈ అడవి బెండ, పొట్టి బెండ చెట్టు వేరు అనేసి తీసుకొచ్చి ఏదైతే మన పెరుగులో నానబెట్టుకొని, నానబెట్టి తర్వాత ఒక రెండు రోజులు బయట తీసి ఎండబెట్టి దాన్ని చూర్ణం అంటే దంచి బాగా పొడి చేసుకొని దాన్ని పాలలో కానీ లేదా అన్నంలో బాగా చల్లుకొని, మనం కారపొడి ఎలా చల్లుకుంటాం అలా చల్లుకొని తినేవారన్నమాట. అలా ఎందుకంటేనండి అప్పటి వాళ్ళు ఏదైతే పని చేస్తారో, ఇప్పుడు యంత్రాంగాలు ఉన్నాయి ఏ పని చేయడానికి, అప్పుడు యంత్రాలు లేవు కాబట్టి ఎంత పెద్ద పని అయినా వాళ్ళే చేయాలి కాబట్టి చేసి అలసి వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైతే వాళ్ళ అలసటకు నీరసం కాకుండా మళ్ళీ ఇలాంటి ప్రయత్నాలు చేసేవాళ్ళు అన్నమాట. చేసి వాళ్ళు మళ్ళీ రికవరీ పొందుకునేవారు. ఓకే, సో ఈ చెట్టులో అంతటి బెనిఫిట్ అయితే ఉంటుంది. దీని గురించి పూర్తిగా మీ ఏరియాలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి మరీ తెలిసి ఈ పొట్టి బెండకాయలు, అడవి బెండకాయలు గింజలు కూడా ఉంటాయండి. చూడండి గింజలు కూడా, ఈ గింజల్ని మీరు కూడా నానబెట్టుకోవచ్చు, సారీ ఎండబెట్టుకొని పచ్చి గింజలు తీసుకొచ్చి ఎండబెట్టుకొని చూర్ణం చేసుకోవచ్చు. లేదా మీరు నీ నీడలో ఎండబెట్టుకొని ఒక నాలుగు రోజులు ఎండబెట్టుకున్న తర్వాత గుగ్గిలి ఎలా వండుకుంటామో అలా మీరు గుగ్గిలి లేక తయారు చేసుకొని తింటే ఆరోగ్యం ఎంతో బాగుంటుందని పెద్దలు నమ్మేవారండి. కాకపోతే దీని స్థానంలో మనం పండించే బెండకాయలు వచ్చాయి కాబట్టి దీన్ని పక్కన పెట్టేశారన్నమాట. ఓకే, కాకపోతే మీరు ఎవరైనా దీని గురించి తెలిసిన మహానుభావులు ఉంటే వాళ్ళని అడిగి తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత దీని గొప్పతనం ఏంటో వాళ్ళే చెప్తారు. AlanatiArogyaPrayojanaalu ఇంకా చాలా ఉంటాయండి. ప్రతి ఒక్క చెట్ల గురించి మీకు రిస్క్ లేకుండా చాలా షార్ట్కట్లు చెప్పడం జరుగుతుంది ఈ ఛానల్లో. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఇప్పటిదాకా లైక్ చేయని వారు లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. మీ పెద్దలు ఎవరైనా తెలిసిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మరి నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా అందరికీ బాయ్.